కొంతమంది దీనిపని పని లేనిపోని ఆరోపణలు చేస్తుంటారు చర్మ వ్యాధులు వస్తాయని చెప్పి దాని తర్వాత దీంతో ఏమైతుందని అంటే వినియోగదారుల గిట్లా ఒకవేళ వస్తే మిల్క్ తగ్గుతుంది సేల్ తగ్గుతుంది సేల్ తగ్గినప్పుడు ప్రైవేట్ వాళ్ళు పుంజుకుంటారు ప్రైవేట్ వాళ్ళు పుంజుకున్నప్పుడు నేచురల్గా ఇది మరి ఆస్కారం ఉంది పొలిటికల్ అదే ఏం లేదు పొలిటికల్ మీద మాకేం లేదు ప్రైవేట్ డైరీలు కొంతమంది కావచ్చు టీడీఎస్ మీరు అనేది టీడీఎస్ అయి ఉన్నదని అని ఒక ఎగ్జాంపుల్ చెప్తా మా ఊర్లే మల్కపేట మా గ్రామము వెమ్రావాడ దగ్గర మా ఊర్లే ఒక్క బాయి ఉన్నది ఒక్క బాయి అంటే అది మన ఏంది షావుకర్ల బావి ఆ బావిల నీళ్ళు అందరూ మంచి నీళ్ళు తాగితే ఆ బాయిలకెళ్ళి తీసుకొచ్చుకుంటారు మిగతా బాయిలలో అన్ని ఉప్పు నీళ్ళు ఉంటాయి ఇది జియాలజికల్కి సంబంధించింది తప్ప ఇప్పుడు నాది మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది నా దగ్గర కూడా బోర్డు వేస్తే బోర్లకు కూడా టీడీఎస్ ఉంది టీడీఎస్ అనేది మేము ఇచ్చేటువంటి ఒక ఈ లక్ష లీటర్ల వాటర్తోని పర్కులేట్ అయ్యి అక్కడ టీడీఎస్ పెరిగి ఖరాబ్ అయింది కాదు నా గేటు కూడా వేయింది నా గేటు కూడా ఐరన్ గేట్ ఉన్నది ఐరన్ గేటు మన రోజు నీళ్ళు చల్లితే ఏమవుతుంది తృప్పు పడుతుంది అంతే తప్ప ఈ పొల్యూషన్తో ఖరాబ్ అయింది అనేది అది కరెక్ట్ కాదు తప్పనిసరి చూపిస్తాము మీరు రండి ఎప్పుడు వస్తారే మీకు అప్పుడు చూపిస్తాం అన్నీ చూపిస్తాం ప్రతి ఒక్క పార్ట్ కూడా చూపిస్తాం మిషనరీ చూపిస్తాము నాణ్యత చూపిస్తాము మీకు అక్కడ ట్రీట్మెంట్ ఏ విధంగా చేస్తారు వాటర్ది అనేది కూడా చూపిస్తాం ఈటీపీ ఎట్లా ఉంది ఈటీపీ మేము పన్నెండు వేల లీటర్లు ఉన్నప్పుడు చిన్నగా ఉన్నటువంటి ఎఫ్లైన్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఎట్లెట్లయితే పాలు పెరుగుతున్నాయో ఎట్లయిట్లయితే ప్రాసెసింగ్ చేస్తున్నామో దానికి అనుగుణంగా కూడా ఈటీపీ ప్లాంట్ను ఎక్స్పాండ్ చేసినాం మేము అంతేగాని ఏదో పాతది అప్పుడు ఉన్నటువంటి ఈటీపీ వీటికి యూజ్ చేస్తారని కాదు ఎంత కెపాసిటీ ఉంటే కెపాసిటీ తగ్గట్టు కూడా ఎఫ్లెంటి ట్రీట్మెంట్ ప్లాంట్ ఉండాలి కంపల్సరీ లేకుంటే కూడా నడవదు అనుమానాలు నాణ్యత మీద కూడా చేస్తున్నాం ఎందుకంటే అవును పాంప్లెట్స్ కూడా తయారు చేసినాం ఇప్పుడు మేము ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అనేది దానిలో ఉంటుంది అన్నది ఏంటంటే ఇంకా దీన్ని నాణ్యత కొరకు పరిణామాలు ఏమున్నాయి ఏంది అనేది మీరు చెప్పాలని అంటున్నారు కదా ప్యాకెట్ మీద ఉండేటివి ఉంటాయి నెల పోషక పదార్థాలు ఏముంటాయి ఫ్యాట్ ఎంత ఉంటుంది ఎస్ఎన్ఎఫ్ ఎంత ఉంటుంది అనేది కూడా ప్యాకెట్ మీద కూడా ఉంటుంది ప్యాకెట్ మీద ఉంటుంది మీకు దానికి కావాల్సినటువంటి యొక్క ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది మిమ్మల్ని తీసుకుపోయి కూడా చూపిస్తాం అది వాళ్ళ వాళ్ళ సేల్స్ లేదు అందుకొరకు అని చెప్పి వాళ్ళు ఒక జీవో చేసి ఆ డైరీ బతకాలంటే ఈ దేవస్థానాల లోపట్ల తర్వాత స్కూళ్ళ లోపట్ల ఇది చేయాలనే ఉద్దేశంతో చేశారు తప్ప దానికి మనది ఒక్కటే అని కాదు అంతటా కూడా చేసారు వాళ్ళు అన్ని అన్ని జిల్లాలకు అది వర్తింపజేసారు ఒక మన కరీంనగర్కే కాదు మొత్తం వాటికి కూడా వర్తింపజేసారు ఏమంటారు ఏదంటారు అదే అందుకొరకే కదా ముప్పై వేలు నలభై వేల లీటర్ల పాలు మిగులుతున్నాయి ఎందుకంటే నెయ్యి ఉంటే మనకి ఇంకో ఇరవై ఇరవై ఐదు వేల లీటర్ల పాలు కన్సంప్షన్ అవుతుండే ఎందుకంటే మిల్క్ ఒక్కొక్క దాదాపు ఐదు వేలు ఆరు వేల దాకా మిల్క్ పోతుండే ఈ నెయ్యికి మేము రోజు ఒక టన్ను మేము తయారు చేసి పంపుతుంటే అంటే రోజు ఒక టన్ను తయారు చేయాలని అంటే మన పాలు దాదాపు ఒక రోజుకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల లీటర్లు మన కన్సంప్షన్ అవుతుండే ఇరవై ఐదు వేలు నైదు ముప్పై వేలు అదే ఇప్పుడు మిగిలి మన పౌడర్ కన్వర్షన్ చేయడానికి పంపుతున్నాం పైన ఒక నియంత్రణ కానీ నిఘా కానీ లేదు గంగాధర డైరీలో అనేక అవకతవక జరిగాయని చెప్పేసి అది బయటకొచ్చేసింది వచ్చేసింది ఆ తర్వాత నియామకాలు కూడా నిబంధనల మేరకు జరగట్లేదు అక్కడక్కడ ఆరోపణలు వినబడుతున్నాయి దానిపైన ఏమంటారు నారాయణపూర్ లో పాలు బయట విక్రయించుడు కాదు అయినా ఒక డైరీ ఫామ్ ను చేసుకొని కొంత ఎక్సెస్ మిల్క్ రాసిండ్రనేది మా దృష్టికి వచ్చింది దాన్ని చూసినాము చూసి ఆయన కూడా తీసేయడం జరిగింది ఆ అమౌంట్ కూడా ఆయన దగ్గర రికవర్ చేస్తున్నాం ఇంకోటి మీరు చెప్పింది ఏంది ఇంకోటి నియామకాలు పారదర్శకాలని మీరు అంటుండ్రు కదా నా లే దాంట్లో ఏమి ఉండదు దీనిలో ఎవరికి ఏ పక్షపాతం ఉండదు మేము ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాము ముందు ఇచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ బయోడేటాస్ ఇస్తారు రెజ్యూమ్స్ ఇస్తారు రెజ్యూమ్స్ ఇచ్చిన తర్వాత దానికి ఒక కమిటీ ఉంటుంది ఏడాది కమిటీ మంది కూర్చొని దాన్ని ఇంటర్వ్యూ చేసి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకే ఇస్తాం తప్ప దీనిలో కులాలకు మతాలకు ప్రాంతాలకు అతీతంగానే మేము పనిచేస్తాం అట్లా నేను నడుస్తుంది లేకుంటే ఇదివరకు ఎన్నడో డైరీ కొలాబ్స్ అయితే ఆస్కారం ఉండే అదే నారాయణపూర్ డైరీ అనేది అక్కడ అక్కడ ఇప్పుడు ఇప్పుడు ఎవరిని కూడా మనము ఏం చేయగలుగుతాం అందరినీ నమ్ముతాం కదా ఇప్పుడు ఎవరైతే దాన్ని నడిపిస్తుండో నడిపిస్తు ఇప్పుడు మీరందరూ నన్ను నమ్ముతారు కదా ఈ డైరీ నడిపిస్తున్న కూడా మీరు అందరూ నన్ను నమ్ముతారు నేను దొంగ తయారైతే ఎట్లా దొంగను తయారైతే అంతే కదా నా పని అందుకొరకు మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది వ్యక్తులు కాదు వ్యక్తిత్వాన్ని బట్టి ఉంటుంది వాళ్ళు ఎవరైనా కూడా కొంత జరిగింది అది మేము దొరికించుకున్నాము అది వాళ్ళ చెక్ తీసుకున్నాము ఆ అమౌంట్ కూడా రికవర్ చేసినాము వాళ్ళ తండ్రి కూడా వచ్చిండు అవన్నీ కూడా ఎక్కడ కూడా అవకతవకలు జరగకుండా మా వంతు మేము ప్రయత్నం చేస్తాం అప్పుడు జరిగిన కాడ దాని మీద చర్యలు తీసుకుంటాం కంపల్సరీ మా దృష్టికి వచ్చినప్పుడు మేము కంపల్సరీ దాని మీద చర్యలు తీసుకుంటాం ప్రభుత్వానికంటే ఇప్పుడు మా మా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మా టెంపుల్ వెమలాడ టెంపుల్ ఉంది కనుక వారికి నేను రిప్రజెంటేషన్ చేయడం జరిగింది దాని తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీకి కూడా ఒక లెటర్ పంపించడం జరిగింది మంత్రి గారు కొండ సురేఖ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది మా ప్రయత్నం వాటికి చేస్తున్నాము ఇక నిర్ణయం బాలేదు కదా మనది కాదు కదా అర్థం హైర్ ఇక్కడనే ఉంటుంది షిఫ్ట్ కార్డు ప్లాంట్ అటు పోతుంది స్వీట్స్ ఇక్కడ తయారైతాయి ఫ్యూచర్లో ఏదన్నా ఒకవేళ టెట్రా ప్యాక్ గిట్ట ఏదన్నా వస్తే మనకు ఆ టెట్రా ప్యాక్ ద్వారా కూడా సెల్ఫ్ లైఫ్ సిక్స్ మంత్స్ నిల్వ చేసేటువంటి దాన్ని కూడా ఇక్కడ ప్లాన్ చేస్తాం